హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను cauliflowertomatocurry చేసి చూపించబోతున్నానండి నా స్టైల్లో. చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా కుక్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మనం కర్రీలో వాటర్ యాడ్ చేసామనుకోండి, దాని టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాటర్ యాడ్ చేయకుండా ఇలా కుక్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇది రైస్లోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇలా మీడియం సైజ్గా తుంచి పెట్టుకోండి, ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత అందులో వేడి వేడి నీళ్లు పోసేసి చక్కగా ఇలా వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల పాటు కడగండి. వేడి నీళ్ళు పోసి ఒక 5 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసేయండి. తర్వాత అలా వేడి వేడి నీళ్ళల్లో కడిగి ఇలా తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. చక్కగా అందులో ఉన్న పురుగు అంతా కూడా, ఏమన్నా పురుగు ఉంటే కూడా పోతుంది అలా వేడి నీళ్ళు పోసి కడుక్కోవడం వల్ల. అండ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది క్యాలీఫ్లవర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి చక్కగా బాగా ఫ్రై అవ్వనివ్వండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం వేడి నీళ్ళలో కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఆయిల్లో క్యాలీఫ్లవర్ ముక్కల్ని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. చక్కగా ఆయిల్లో మంచిగా మగ్గుతాయి. ఆ ఫ్లేవర్ అనేది క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టుకొని చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఆయిల్లో కాసేపు మగ్గనివ్వండి. తర్వాత మూత తీసేసి క్యాలీఫ్లవర్ ముక్కల్ని కాస్త పక్కకి జరిపేసి మధ్యలో ఇలా టొమాటో ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని ఇలా క్యాలీఫ్లవర్ ముక్కల్ని సైడ్కి జరిపేసి మధ్యలో టొమాటో ముక్కలు వేసుకొని అందులో కొద్దిగా కల్లుప్పు వేసేసి జస్ట్ అలా కలిపేసి, బాగా కలపకుండా పైనుంచి కొద్దిగా కలిపేసుకొని మూత పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో అస్సలు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా టొమాటోల మీద ఉప్పు వేసి ఇలా మూత పెట్టడం వల్ల చక్కగా త్వరగా ఉడికిపోతాయి. అండ్ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చక్కగా వస్తుంది థిక్గా. టొమాటోలు ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి తగినంత కారం యాడ్ చేసుకోండి.
కారం వేసేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. కాలీఫ్లవరు, టొమాటోలు అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. కారం వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసేసి చూడండి, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చక్కగా క్రీమీ టెక్స్చర్లో వస్తుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఇలా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అందులోనే టొమాటోలతో పాటు ఉడికించుకోవడం వల్ల ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే cauliflowertomatocurry రెడీ అయిపోయింది నా స్టైల్లో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. Bye bye.